డిప్యూటీ సీఎం pawan kalyan సొంత నియోజకవర్గం pitapuram రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఆ నియోజకవర్గానికి చెందిన చిరకాల ప్రత్యర్థుల మధ్య కొత్తగా చిగురిస్తున్న స్నేహం టాక్ ఆఫ్ తెలుగు స్టేట్స్ అవుతోంది. పొలిటికల్గా తమ పరిస్థితిపై అంతగా సంతృప్తిగా లేరని ప్రచారం జరుగుతున్నా ఆ ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు మాత్రం డిప్యూటీ సీఎం పవన్ మాటే వేదవాక్కుగా సాగిపోతుండటం రాజకీయంగా ఆసక్తి రేపుతోందని అంటున్నారు. pitapuram ఎమ్మెల్యేగా డిప్యూటీ సీఎం పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఏపీలో పవన్ మాటే శాసనం అన్నట్లు సాగిపోతుంది. అయితే ఆయన సొంత నియోజకవర్గం pitapuramలో మాత్రం పరిస్థితులు అంత సాఫీగా లేవని కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతోంది. pitapuram జనసేనాని గెలుపు వెనుక తమ శ్రమ ఉందని ఎవరైనా అనుకుంటే అది వారు కర్మ అంటూ మెగా బ్రదర్ నాగబాబు లేపిన దుమారంతో ఆ నియోజకవర్గంలో ఏదో జరుగుతుందనే అనుమానాలే ఎక్కువగా వ్యాపించాయి. అయితే ఆ సందేహాలను పటాపంచలు చేస్తూ తన పర్యటనతో ఆల్ హ్యాపీస్ అని చాటి చెప్పారు డిప్యూటీ సీఎం pawan kalyan. Pitapuram నియోజకవర్గం వరకు కూటమి పార్టీలో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలున్నారు. వీరిలో తాజా మాజీ ఎమ్మెల్యే pendem dorababu జనసేనలో ఉండగా మరొకరు tdp సీనియర్ నేత varma. గత ఎన్నికల్లో tdp టికెట్పై పోటీ చేయాలని చివరి వరకు ప్రయత్నించిన varma జనసేనాని పవన్ కోసం సీటు త్యాగం చేసిన విషయం తెలిసిందే. అంతేకాకుండా పవన్ గెలుపును తమ భుజస్కంధాలపై వేసుకుని ప్రచారం చేసిన varmaకు నామినేటెడ్ పదవి ఇస్తామని కూటమి పెద్దలు హామీ ఇచ్చారు. ఎన్నికలు ముగిసి దాదాపు ఏడాది కావస్తున్న tdp నేత varmaకు పదవి అందని దాఖలాలే మిగిలింది. ఇదే సమయంలో వైసీపీ హయాంలో ఎమ్మెల్యేగా పనిచేసిన pendem dorababu కూడా ఎన్నికల సమయంలో పూర్తిగా సైలెంట్ అయ్యి పవన్ గెలుపునకు పనిచేశారంటున్నారు. దీంతోనే ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయనకు జనసేనలోకి తీసుకున్నారు. tdp అధిష్టానం హామీతో varma, వైసీపీ అధిష్టానం అసమ్మతితో దొరబాబు కలిసి pitapuramలో జనసేనాని పవన్ను గెలిపించారనేది జనమెరిగిన సత్యం. అయితే ఈ విషయంలో గత కొంతకాలంగా జనసేనలోని కొందరు నేతలు రెచ్చగొట్టేలా ప్రవర్తిస్తుండటమే కాకుండా ఆ ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలను అవమానాలకు గురిచేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. దీంతో వారి అభిమానులు నొచ్చుకుంటున్నారని చెబుతున్నారు. అదే సమయంలో కొన్ని చోట్ల varma, దొరబాబు అనుచరులతో జన సైనికులు వీధి పోరాటాలకు దిగటం కూడా పరిస్థితిని దిగజార్చుకోతుందని అంటున్నారు. ఇలాంటి సమయంలో డిప్యూటీ సీఎం పవన్ రంగంలోకి దిగడంతో pitapuramలో పరిస్థితులు అదుపులోకి వచ్చాయంటున్నారు. ఎవరు ఏమన్నా మీకు నేనున్నా అంటూ పవన్ హామీ ఇవ్వడంతో జన సైనికులు రెచ్చగొడుతున్నా మాజీ ఎమ్మెల్యేలు varma, దొరబాబు ఎక్కడా పెదవి విప్పడం లేదంటున్నారు. అందుకే సాధారణంగా pitapuramలో జరిగే అధికారిక కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నా పవన్ వస్తున్నారంటే ఆ ఇద్దరు ఎంతో హుషారుగా ఆయా కార్యక్రమాల్లో కనిపిస్తున్నారని చెబుతున్నారు. దీనికి తాజాగా పవన్ పర్యటనని ఉదాహరిస్తున్నారు. గత కొంతకాలంగా ఇద్దరు ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారని సోషల్ మీడియాలో ప్రచారం హోరెత్తిస్తున్నా పవన్ పర్యటనలో ఆ ఇద్దరు కుడి ఎడమ భుజాలుగా కూర్చోవడంతో విమర్శకుల నోళ్లకు తాళం వేశారంటున్నారు. పవన్ రాజకీయ చాణక్యంతో సీనియర్లను అసంతృప్తికి లోను కాకుండా చూసుకుంటూ pitapuramలో తన మార్క్ రాజకీయం ప్రదర్శిస్తున్నారని చెబుతున్నారు.